ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఇప్పుడు నేను మీకు కొన్ని వీడియో క్లిప్పింగ్లు చూపిస్తాను, దయచేసి వీటిని జాగ్రత్తగా గమనించండి.
చాలా చక్కగా అందరికీ తెలియపరచండి. ఏమిటయ్యా అంటే, పుష్ప-2 అనే సినిమాకి సంబంధించినంత వరకు ఆ రోజు ఏదైతే నిర్ణయించారో నేను ఆ రోజే తెలియపరిచాను. ఈ ముహూర్తం బలి కోరుకుంటుంది అని అన్నట్టుగానే జరిగింది. అలాగే మాధ్యమాల్లో కానీ ఇతరత్ర వారికి కానీ ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి, అంటే ప్రముఖ ఛానల్స్కి కాదు కానీ చిన్న ఛానల్స్ వాళ్ళకి కొంతమందికి నేను తెలియపరిచాను, ఈ రకంగా జరగబోతోంది అల్లు అర్జున్కి. అదేంటి గురుగారు అలా అన్నారు అని కూడా అడిగారు.
చూశారు కదండి, ఈ మధ్యనే హైదరాబాద్లో సంధ్యా థియేటర్లో ఒక విషాదమైనటువంటి సంఘటన జరిగింది. అదేమిటంటే, రేవతి గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి, భర్తతో పిల్లలతో కలిసి సినిమాకు వెళ్ళారు. అక్కడ అనుకోకుండా ఆవిడ తొక్కిసలాటలో మరణించారు. మనమందరము కూడా చాలా బాధపడ్డాము. ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడికి దండం పెట్టుకున్నాము. ఇంతకుముందే ఒక వీడియో కూడా చేసుకున్నాం. దయచేసి సినిమా థియేటర్లకు పిల్లల్ని తీసుకొని రద్దీగా ఉన్నప్పుడు వెళ్ళకండి. సినిమా రిలీజ్ అయిన రోజే వెళ్ళి చూడాలి, మొదటి షోకే వెళ్ళాలి అని పిల్లల్ని భార్యని తీసుకొని వెళ్ళి ఇలా తొక్కిసలాటలో ప్రాణాలు పోగొట్టుకోకండి. ప్రాణాలు అనేవి చాలా విలువైనవి అని చెప్పి ఇంతకుముందే మనం ఒక వీడియో కూడా చేసుకున్నాము. జరిగిపోయింది. కానీ ఇప్పుడు మన జ్యోతిష్య పండితులు, యూట్యూబ్ గురువులు ప్రారంభించారండి. పుష్ప-2 సినిమా రిలీజ్ డేట్ అప్పుడే నేను చెప్పాను, ఈ సినిమా రిలీజ్ ముహూర్తం మంచిది కాదు, ఈ సినిమా బలి కోరుతుంది, అల్లు అర్జున్ గారికి పెద్ద ప్రమాదం వస్తుంది అని నేను చెప్పాను అని చెప్పి ఆ వీడియో కింద వాళ్ళ ఫోన్ నంబర్లు, వాళ్ళ జ్యోతిష్యాలయం పేరు ఇచ్చి అమాయక ప్రజల్ని దోచుకుంటూ ఉన్నారు. చూసారా, ఈ గురువు గారు పుష్ప-2 సినిమా బలి కోరుతుందని సినిమా రిలీజ్కి ముందే చెప్పేశారు. అంటే ఈయనకు అన్నీ తెలుసు కాబట్టి ఈయన దగ్గర మనం జాతకం చెప్పించుకుంటే మనకు కూడా ఏదైనా మంచి జరుగుతుందేమో అని వాళ్ళకి ఫోన్ చేస్తే కన్సల్టింగ్ ఫీజు కనీసం 5,000 రూపాయలు, 3,000 రూపాయల నుండి 5,000 రూపాయలు. ఇలా అమాయక హిందువుల్ని మోసం చేస్తున్నారు. అసలు సినిమాలకు ముహూర్తం ఉంటుందా? ఒక పెళ్లికి ముహూర్తం ఉంటుంది. ఒక పెళ్లి చేసుకోవాలంటే పంచాంగం ప్రకారం ముహూర్తాన్ని పెడతారు. ఒక గృహప్రవేశానికి ముహూర్తం ఉంటుంది. ఒక నామకరణానికి కూడా ముహూర్తం ఉంటుంది. ఒక దేవాలయం ప్రతిష్టాపనకు ముహూర్తం ఉంటుంది. ఏదైనా వ్యాపారం ప్రారంభించాలంటే దానికి ఒక ముహూర్తం చూసుకుంటారు. కానీ సినిమా రిలీజులకు కూడా ముహూర్తాలు ఉంటాయండి. పంచాంగకర్తలు ఏ పంచాంగంలో రాశారు, ఈ ముహూర్తంలోనే సినిమా రిలీజ్ చేయాలి అని. అంటే ఇప్పుడు ఈ సినిమా వాళ్ళందరూ కూడా వచ్చి ఎవరైతే ఈ గురువు గారు ఈ సినిమా బలి కోరుతుందని చెప్పారో వాళ్ళ దగ్గర ముహూర్తం పెట్టించుకోవాలన్నమాట. ఒక 10,000, 20,000, 50,000 ఇచ్చి, ఏమయ్యా మా సినిమా ఎప్పుడు రిలీజ్ అయితే బలి కోరకుండా ఉంటుంది, దయచేసి చెప్పండి అని వాళ్ళ దగ్గర ముహూర్తం పెట్టించుకోవాలన్నమాట.
దాన్నే కదా వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ఈ సినిమా ముహూర్తం బలి కోరుతుందని ముందుగానే తెలిసినటువంటి ఈ పండితులు, జ్యోతిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే ఈ ఛానల్స్ ఎన్నో ఉన్నాయి కదా, వాళ్ళ ద్వారా ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి తెలియజేసి, అయ్యా ఈ ముహూర్తంలో సినిమా రిలీజ్ అయితే ఈ సినిమా బలి కోరుతుంది, చాలా ప్రమాదాలు జరుగుతాయి, దయచేసి మీ రిలీజ్ డేట్ని మార్చండి అంటే వాళ్ళు మార్చేవాళ్ళు కదా. సరే, ఈ విషయాన్ని పక్కన పెట్టండి. ఈ పుష్ప-2 సినిమా బలి కోరుతుంది అని ఏ జ్యోతిష్యులు, పండితులైతే చెప్పి ఉన్నారో వాళ్ళకు దానికి పరిష్కారం కూడా తెలిసి ఉంటుంది కదా. బలి కోరకుండా ఏదైనా పరిష్కారం చేయవచ్చు కదా, ఏదైనా పూజ కానీ రెమెడీ కానీ చేసి ఉండొచ్చు కదా. ఈ సినిమా రిలీజ్ ముహూర్తం బాగాలేదని చెప్పి భగవంతునికి పూజ హోమమో చేపించి ఎవరికీ ఏమీ కాకూడదని ప్రార్థించి ఉండొచ్చు కదా. ఇవన్నీ చేయరు. చాలామంది పండితులు, జ్యోతిష్యులు అమాయకుల్ని ఎలాగైనా మోసం చేయాలి, వాళ్ళ దగ్గర డబ్బు రాబట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఇప్పుడు జాతకాలు చెబుతూ ఉన్నారు. ఈ పుష్ప-2 సినిమా గురించి జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య ప్రముఖులు అయినటువంటి శ్రీ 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 మన వేణుస్వామి గారు ఏం చెప్తున్నారో ఇది కూడా ఒకసారి వినండి.
ఇప్పుడే చూసి వచ్చాను. రాజా మాతంగి గెటప్లో బ్లూ కలర్ శారీలో అల్లు అర్జున్ గారు జాతర సీన్ ఇరగదీసినారు. 2016 నుండి కొన్ని ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో అల్లు అర్జున్ గారి జాతకాన్ని నేను విశ్లేషించినటువంటి ఓల్డ్ వీడియోస్ ఓసారి చూద్దాం. ప్రస్తుతం తెలుగు చిత్ర పరిశ్రమలో నిజమైన సూపర్ స్టార్, నిజమైన పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్. ఆయన ఒక్కడే 100 కోట్ల రెమ్యునరేషన్తో 300 కోట్ల కలెక్షన్తో దూసుకుపోతున్నటువంటి వ్యక్తి. ఆయన జాతకం రాబోయేటువంటి 10 సంవత్సరాలు ఇలాగే ఉంటది. సో ఆయన తిరుగులేదు.
మరో స్టార్ హీరో అల్లు అర్జున్, అర్జున్ గురించి ఏం చెప్పుకోవచ్చు అంటే?
ముఖ్యంగా ఎవరి జాతకమన్నా బాగుంది అంటే గత 3-4 సంవత్సరాల నుండి అల్లు అర్జున్ జాతకం బాగుంది. సినిమాలు తీస్తే ఖచ్చితంగా ప్రొడ్యూసర్ నష్టపోనటువంటి పరిస్థితి, బయ్యర్స్ ఎగ్జిబిటర్స్ అందరూ హ్యాపీగా ఉండే పరిస్థితి. కాబట్టి అల్లు అర్జున్ జాతకం మాత్రం ఖచ్చితంగా అనుకూలంగా ఉంది.
ఈ సంవత్సరం కూడా చాలా బాగుంది.
ఈ సంవత్సరం కూడా
చూశారు కదండి, మన జ్యోతిష్య బ్రహ్మ వేణుస్వామి ఏం చెప్తున్నారు. 2016 నుండి అల్లు అర్జున్ గారి జాతకం బ్రహ్మాండంగా ఉంది, ఆయనకు రాజయోగం పట్టింది, ఆయనకు 10 సంవత్సరాల్లో తిరిగే ఉండదు, ఆయన సీఎం కూడా అయ్యేటువంటి అవకాశం ఉంది అని మన వేణుస్వామి గారు చెప్తున్నారన్నమాట. అంటే ఈ పుష్ప-1 సినిమా రిలీజ్ అయ్యి దాదాపు ఒక 4 సంవత్సరాలు అయిందండి. పుష్ప-1 సినిమాకి చాలా క్రేజ్ వచ్చింది, విపరీతంగా జనాలు తండోపతండాలుగా వెళ్ళి టికెట్లు కొనుక్కొని చూశారు. కొన్ని కోట్లు లాభం వచ్చింది పుష్ప 1కి. అప్పుడే వాళ్ళు ప్రకటించారు, ఈ సినిమా పుష్ప 1 ఉంది, పుష్ప 2 ఉంది, పుష్ప 3 ఉంది అని చెప్పేశారు. అప్పుడు మన వేణుస్వామి వెంటనే సినిమా చూసేసి వచ్చి ఇంటర్వ్యూలో ఏం చెప్పేశాడు, ఇక రాబోయే 10 సంవత్సరాల్లో అల్లు అర్జున్కి తిరుగుండదు అని చెప్పారు. ఎందుకంటే పుష్ప 1 చూసినటువంటి వాళ్ళు వెంటనే పుష్ప 2 కూడా చూస్తారు. ఎందుకంటే మన డైరెక్టర్లు చాలా తెలివైనటువంటి వాళ్ళు. ఈ మధ్యనంతా కూడా ఒక్కొక్క సినిమాని 2 పార్ట్లుగా చూస్తున్నారు. ఒక్క సినిమా నుండి ఇంకొక సినిమాకి ట్విస్ట్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఆ సినిమాలో ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని ఈ ప్రేక్షకులందరూ కూడా దాన్నే ఊహించుకొని నెక్స్ట్ ఏం జరుగుతుందో అని థ్రిల్లింగ్గా చూడాలని బాహుబలి 1, బాహుబలి 2 ఇవన్నీ కూడా ఇలాగే వచ్చాయి కదా. అదేవిధంగా ఇక రాబోయే 10 సంవత్సరాలంటే పుష్ప 2 వస్తుంది, పుష్ప 3 వస్తుంది. చక్కగా జనాలు ఎగబడి చూస్తారు, వాటికి కూడా విపరీతంగా డబ్బులు వస్తుంది. కాబట్టి అల్లు అర్జున్ గారికి తిరుగులేదు అని ఆయన ఊహించి చెప్పేశాడు. ఇక అల్లు అర్జున్ గారికి ఎదురు ఉండదు అని చెప్పేసి ఇప్పుడు వెంటనే వచ్చేసి ఆయన వీడియోలో ఏమని చెప్తున్నాడు, నేను 2016 2017లోనే చెప్పాను అల్లు అర్జున్ గారికి తిరుగుండదు, ఇక ఆయన ఏ సినిమా తీసినా సూపర్ హిట్, బంపర్ హిట్ అని చెప్పేశాను, చూసారా నా జాతకం ఎంత గొప్పగా పనిచేసిందో అని వెంటనే వచ్చి వీడియో పెట్టేశాడు. గత కొద్ది రోజుల క్రితం ఈయనేమన్నాడు, ఇక మీదట నేను ఈ యొక్క సినిమా స్టార్ల జాతకాలని చెప్పను, సినిమాలు తీసేటువంటి వాళ్ళ జాతకాలు కావచ్చు, రాజకీయ నాయకుల జాతకాలు కావచ్చు, నేను చెప్పను. వాళ్ళు నా దగ్గరకు వచ్చి నన్ను అడిగితే వాళ్ళకి మాత్రమే చెప్తాను, కానీ పబ్లిక్లో వాళ్ళ జాతకాల గురించి కానీ వాళ్ళ పర్సనల్ విషయాల గురించి కానీ నేను మాట్లాడను, దయచేసి నన్ను క్షమించండి, నా తప్పయిందని చెప్పి వెంటనే ఇక మళ్ళీ ఈయన మొదలు పెట్టేశాడండి. మన వేణుస్వామి గారు ఎలా క్లిక్ అయ్యారో మీ అందరికీ తెలిసిందే. సమంత నాగ చైతన్య విడిపోతారని యూట్యూబ్లో ప్రతి ఇంటర్వ్యూలోనూ ఆయన చెప్పేశాడు. ఇది ఎలా తెలిసింది అంటే ఆయనకు ఒక పబ్ ఉంది, ఆ పబ్లో ఎవరో సినిమా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఆ విషయాన్ని ఈయన తెలుసుకొని వచ్చి యూట్యూబ్లో చెప్పేశాడు. వాళ్ళు విడిపోయిన తక్షణం చూసారా నేను చెప్పినట్లే జరిగింది అని కొంతమంది సినిమా స్టార్ హీరోయిన్లను పిలిపించి ఏవేవో వామాచార పూజలని, యోని పూజలని, ఆ పూజలని, ఈ పూజలని చేసి కోట్ల కోట్ల డబ్బు వాళ్ళ దగ్గర వసూలు చేశాడు. సరే, ఆయన పర్సనల్ విషయం అనుకోండి, ఆయన వ్యాపారం ఆయనది, ఆయన బిజినెస్ ఆయనది. తర్వాత నాగచైతన్య గారు ఇంకొక అమ్మాయిని ఎవరినో పెళ్లి చేసుకుంటుంటే వీళ్ళు కూడా విడిపోతారు అని చెప్పి వాళ్ళ జాతకం చెప్పి యూట్యూబ్లో పెట్టేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, ఆ వీడియో చూస్తే ఎంత బాధాకరంగా ఉంటుంది. ఒక బ్రాహ్మణుడై ఉండి, ఒక పండితుడై ఉండి కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళని ఆశీర్వదించి మీరు నిండు నూరేళ్లు పిల్లాపాపలతో సంతోషంగా ఉండండి అని దీవించకుండా మీరు విడిపోతారు అని యూట్యూబ్లో పెడితే వాళ్ళకి ఎంత బాధగా ఉంటుందండి. జాతకము జ్యోతిష్యం అంటే ఇదా? ఒకవేళ వాళ్ళు విడిపోయేటువంటి పరిస్థితి వస్తే కూడా దాన్ని బయటికి చెప్పకూడదు. మంచి ఉంటే మైక్లో చెప్పాలి, చెడు ఉంటే చెవిలో చెప్పాలి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఎందుకు ఈ జ్యోతిష్యులంతా ఇలా తయారవుతున్నారు? ఇంకొంతమంది జ్యోతిష్యులు ఏమని చెప్తున్నారంటే పుష్ప 2 సినిమాలో గంగమ్మ తల్లి జాతరలో రాజమాతంగి వేషం వేసి ఆడాడు, అమ్మవారిని అవమానించాడు. వాళ్ళ యొక్క కలెక్షన్ల కోసము, వాళ్ళ సినిమా కోసం అమ్మవారిని వాడుకున్నారు, అమ్మవారిని అవమానించారు. అందుకోసమే ఆయనకు జైలు శిక్ష పడుతుంది. అందుకోసమే సినిమా థియేటర్లో ఒక అమ్మాయి చనిపోయింది. ఇంకొక ఆవిడ ఎవరో సినిమా థియేటర్లో పూనకాలు వచ్చి ఆడుతూ ఉంది. అమ్మవారితో పెట్టుకుంటే వినాశకాలు తప్పవు. ఆయన ఎక్కడ అమ్మవారిని అవమానించారండి సినిమాలో? నేను కూడా ఆ సినిమా చూసి వచ్చాను. అమ్మవారిని శ్రద్ధాభక్తులతో పూజిస్తారు. ఆ చిత్తూరు జిల్లాలో తిరుపతి గంగమ్మ జాతరలో మగవాళ్ళందరూ కూడా చీర కట్టుకొని అమ్మవారి ముందర వాళ్ళ కోరికలు తీరడం కోసం నాట్యం చేస్తారు. దాన్ని కూడా తెలియకుండా పండితులు నోటికి వచ్చిందంతా చెప్తున్నారు. ఒకసారి చూడండి, యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు అన్ని ఈ వీడియోలే. పుష్ప కాంట్రవర్సీ, అల్లు అర్జున్ జాతకం జైలు శిక్ష తప్పదా, పుష్ప 2 వివాదాలకు కారణమైన అల్లు అర్జున్ జాతకంలో గ్రహాలు, అల్లు అర్జున్కి ఎన్ని రోజులు ఈ గండకాలము, అల్లు అర్జున్ జాతకం ప్రకారము ఇంకంతా కష్టకాలమే. ప్రతి ఒక్క జ్యోతిష్య పండితుడు కూడా అల్లు అర్జున్ గారి మీద పడి వీడియోలు చేస్తున్నారు. ఎందుకంటే ఆయనకి ఏం జరిగినా కూడా క్యాష్ చేసుకోవచ్చని. సినిమా థియేటర్లో ఒక మహిళ చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో బాధలో ఉంటే వాళ్ళ కుటుంబానికి అల్లు అర్జున్ గారికి ముడిపెట్టి ఈ జ్యోతిష్యులు పండితులు వాళ్ళ వ్యాపారాల్ని ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇది ఎంతవరకు సబబు మీరే ఒకసారి ఆలోచించండి. మన సనాతన ధర్మంలో జ్యోతిష్యానికి ఎంతో పెద్దపీట వేశారు. జ్యోతిష్య శాస్త్రాన్నే మీరు అవమానిస్తూ ఉన్నారు. దయచేసి జ్యోతిష్య పండితులు మీ దగ్గరకు వచ్చినటువంటి వాళ్లకు మీరు జాతకాలు చెప్పండి చాలు. అంతేగాని సినిమా థియేటర్లో ఆవిడ చనిపోయింది, వాళ్ళ కొడుకు చనిపోతారా, వాళ్ళ కుటుంబం ఇక రోడ్డున పడుతుందా, అల్లు అర్జున్ గారికి జైలుకు వెళతారా, ఇవంతా ఎవరికి కావాలండి? జ్యోతిష్యులు అంటే చేతులెత్తి నమస్కరించేలా ఉండాలి, అంతేగాని చీకొట్టేలా ఉండకూడదు. నేను ఎవరినో విమర్శ చేయాలని ఈ వీడియో చేయడం లేదు. దయచేసి ఇకనైనా మారండి. మన సనాతన ధర్మాన్ని తప్పుదావ పట్టించకండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.